అనంతపురంలోని ఓ భూ కబ్జా గ్యాంగ్ తమ కుటుంబంపై దాడికి పాల్పడి 3.5 ఎకరాల భూమి కొట్టేయడానికి సిద్ధమైందని బాధితులు వాపోయారు. చెవి నుంచి రక్తం కారేలా కొట్టారని, ఎవరికైనా చెప్తే చంపేస్తామని బెదిరించారన్నారు. కేసు నమోదులో పోలీసులు జాప్యం చేయడంతో న్యాయం కోసం కర్నూలుకు వెళ్లి మంత్రి భరత్ను ఆశ్రయించారు. బెదిరించింది, దాడి చేసింది అధికార పార్టీ వారేనని చివరికి పోలీసులు గుర్తించారు.
అనంతపురంలోని కక్కలపల్లి పరిధిలో సర్వే నెంబర్ 242లో 3.5 ఎకరాల భూమి ఉంది. 63 ఏళ్ల క్రితం ఈ భూమి కొనుగోలు చేసి 3 తరాలుగా తమ అనుభవంలో ఉన్న ఈ భూమిపై భూ కబ్జాల గ్యాంగు కన్నేసిందని, ఏకంగా భౌతిక దాడికి పాల్పడిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు 30 మంది భౌతిక దాడికి తెగబడ్డారన్నారు. భూమి వదిలేయకపోతే చంపేస్తామని బెదిరించినట్లు బాధితులు తెలిపారు. దాడిలో తమ బిడ్డ సాయినాథ్ చెవినరం పూర్తిగా దెబ్బతిని 70% వినికిడి కోల్పోయినట్లు బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఒక అతను నాకు ఫోన్ చేసి మీ స్థలము బాడీకి కావాలా అన్నాడు. నేను ఏమిటికి అని అడిగిన, ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీకి అన్నాడు. పర్సన్స్ కి అయితే మేము పెద్ద కంపెనీ అయితే కంపెనీ వాళ్ళకైతే ఇస్తాము అన్నాడు. ఓకేనండి, కంపెనీకే కావాలా ఇది అన్నారు. అయితే పిలుచుకొని రాని వాళ్ళని అన్నాను. పిలుచుకొని రాలేదు. ఒక వారానికి ఒకరొకరొకరొకరు ఫోన్ చేయడము, మీ స్థలము అన్న బైపాస్ లో మీ స్థలం ఉందంట కదా అని అంటారు ఫస్ట్. అది ఏమో తకరారు ఉంది కదన్నా అంటారు. లేదు, ఎమ్మెల్యే దగ్గర ఎవరో వచ్చి ఏదో మాట్లాడుతున్నారు మీ స్థలం గురించి, మీరు వచ్చి కొంచెం కనుక్కోండి ఎమ్మెల్యే దగ్గర అని చెప్తారు. ఫస్ట్ లో మాకేం తకరారు లేదు, మేము ఎమ్మెల్యే దగ్గర పోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసాం. అదైనాక కొద్ది రోజులకు మీ స్థలము వేరే వాళ్ళు మాది అని వచ్చారు ఎమ్మెల్యే దగ్గరికి. వాళ్ళ పత్రాలు అవన్నీ ఉన్నాయంట, మీ ఉంటే మీరు తీసుకొని రండి అని చెప్పారు. మేమేమి మా పత్రాలన్నీ ఎమ్మెల్యే దగ్గర తీసిపోయే పనేముంది, మా పత్రాలు చూడాలంటే ఎస్పీ గారి దగ్గర, కలెక్టర్ దగ్గర అక్కడ చూపిస్తాము, వాళ్ళ దగ్గర ఏముంటే అవి తీసుకొని రండి, ఆడ కూర్చుందాము అని చెప్పాము. వాళ్ళు రాలేదు, మేము వెళ్ళలేదు. మొన్న శనివారం సార్ 31వ తేదీ మేము వేరే వాళ్లకు డెవలప్మెంట్కి ఇయ్యాలా అని ఆలోచన చేసి వేరే వాళ్ళతో సంప్రదింపులు జరిపినాము. వాళ్ళు మీ ల్యాండ్ చూపిస్తారండి అని వచ్చారు. వాళ్ళకు చూపించేకి వచ్చినప్పుడు వాళ్ళు కాపు కాసి మమ్మల్ని మాది ఇది ల్యాండ్, మీరు గెట్అవుట్, బయటికి పోండి అని దబాయిస్తూ వివిధ దుర్భాషలు ఆడుతూ మా మీద తీవ్రంగా దాడి చేసినారు. కొట్టడము, చాలా కొట్టడం, అన్ని వీడియోలు తీయాలంటే సెల్లు బిక్కున్నారు. మేము ఈడైతానే వెంటనే ఫోర్త్ టౌన్కి పోయినాము, అక్కడ కంప్లైంట్ ఇచ్చాము. మా బ్రదర్ సన్స్ తీవ్రంగా గాయపడినారు. ఒక సన్కు వినికిడికి ప్రాబ్లంగా ఉంది అంటే ఇద్దరు ముగ్గురు వేరే డాక్టర్లతో కూడా చూసాము. ఆ అబ్బాయికి రెస్ట్ కావాలన్నారు, రెస్ట్లో ఉన్నాడు సార్. అది చాలా తీవ్రంగా బాధపడుతున్నాడు.
ఫోటో తీసుకుంటా అంటే తీవ్రంగా కొట్టారు. నన్ను కొట్టారు, మా అబ్బాయిని కొట్టారు, ఇంకో అబ్బాయిని కొట్టారు. అంగి చినిగిపోయింది. ఆ అబ్బాయికి మెడ మీద గాయాలయ్యాయి, ఇక్కడ అయింది, కన్ను మీద అయింది. 100కు ఫోన్ చేశారు మా వాళ్ళు. 4th టౌన్కి వెళ్ళాము, మేము హాస్పిటల్ పోయాము. నొప్పి భరించలేకుంటే ఒక అబ్బాయి హాస్పిటల్లో ఎమ్మెల్సీ చేపించి తీసుకున్నాము. మళ్ళీ ఇంకా ప్రైవేటుగా తీసుకుంటున్నాము ట్రీట్మెంట్. తీవ్ర గాయమైంది, చెవు గూబ. అందుకోసం ఆ అబ్బాయి మాట్లాడలేడు. చదువుకొని ఈ వీళ్ళతో నానా మాటలు తిని మేము ఏమి కావాలా, ఏమైపోతాము, ఊరిడ్చల్లా కనీసము అనేది భయపడుతున్నారు వాళ్ళు. ప్రజలు కూడా అలాగే అందరూ భయపడుతున్నారు. ఈ 1 ఇయర్ నుంచి ఎందుకు ఇట్లయితాంది, మనకు ఎన్నుకునే ప్రజానాయకులు ఎందుకు ఇలా చేస్తున్నారు అని గగ్గోలు పెడుతున్నారు సార్ అందరూ. మాకు సేఫ్టీ కల్పించాలని, మా ఆస్తికి కానీ మా మనుషులకు కానీ మాకు కానీ రక్షణ కల్పించమని కోరుకుంటున్నాము.
దాడికి పాల్పడిన భూ కబ్జా గ్యాంగు సభ్యుల ఫోటోలు, వీడియోలను పోలీసులకు ఇచ్చినట్లు బాధితులు తెలిపారు. ఫిర్యాదుపై 2 రోజుల పాటు పోలీసులు పట్టించుకోలేదని, చివరికి గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసినట్లు ఎఫ్ఐఆర్ నమోదు చేశారని బాధితులు తెలిపారు.
మా స్థలం చూడడానికని వెళ్ళాము మేము, మా నాన్న, మా తమ్ముడు, ఆ చిన్నాన్న వాళ్ళ బంధువులందరూ. సో ఈ లోపు వాళ్ళు అక్కడ ఉన్నారు, ఒక 20 మంది దాకా ఉంటారండి. మాదని చెప్పి దాడి చేశారు. వెపన్స్ ఏం లేవు, చేత్తోనే చాలా బలంగా కొట్టారు. ఇక్కడ ఇలా కొట్టడం వల్ల మా తమ్ముడికి ఇయర్ డ్రమ్ డ్యామేజ్ అయింది, లోపల బ్లడ్ క్లాట్ అయింది, 70% హియరింగ్ లాస్ అయిపోయింది. కనీసం మాట్లాడలేకపోతున్నాడు. మాట్లాడుతుంటే అది నరాల అడ్డం వచ్చి ఎక్కువ పెయిన్ వస్తుందంట. డాక్టర్ కూడా ఎక్కువ మాట్లాడొద్దని చెప్పారు. అది ఎందుకు ఆ విధంగా దాడి చేశారనేది తెలియదు. మాకు చాలా పలుకుబడి ఉంది, మేమేమైనా చేయగలము. ఇంట్లో అమ్మ నాన్న అసలు ఈ పరిస్థితి ఇలా చూస్తుంటే ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు మన మీద ఇట్లా దాడి చేస్తున్నారు, ఇంత బలంగా దాడి చేయాల్సిన అవసరం ఏముంది, అసలు మేమేమీ సామాన్యంలో మా స్థలం చూడడానికి మేము వెళ్ళాము. సో ఇంతలా వచ్చి బలంగా దాడి చేశారు. అది కూడా ఇంకొంచెం కింద దాడి చేస్తుంటే పూర్తిగా లాస్ అయిపోయేవాడు, ఇయర్ డ్రమ్ డ్యామేజ్ అయిపోయేదని చెప్పేవాళ్ళు. 70% లాస్ అయిపోయింది. సో ఇప్పటికి ఆపరేషన్ చేస్తే గానీ కోలుకోలేడని చెప్తున్నారు. అది ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. వాళ్ళు ఏ దురుద్దేశంతో వచ్చారో తెలుస్తారు. వాళ్ళైతే వాళ్ళ దగ్గర ఏమీ లేవు, ఇది మాదంటున్నారు అంతే. ఏమీ లేవు, ఏమీ వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ లేదు, ఒక చిన్న పేపర్ కూడా ఏమీ లేదు, ఇది మాదే అంటున్నారు. సో మాది మేము ఎప్పుడు 70 years back తీసుకున్నది అది. మా దగ్గర ప్రాపర్ అన్ని డాక్యుమెంట్స్ అన్నీ ప్రాపర్గా ఉన్నాయి, అన్నీ క్లియర్ టైటిల్స్ అన్నీ క్లియర్గానే ఉన్నాయి. సో వాళ్ళు ఇట్లా కేవలం దౌర్జన్యం దృష్టితోనే వచ్చి దౌర్జన్యం చేసి బలమైన దాడులన్నీ చేశారు.
బాధితుల ఫిర్యాదుతో విచారణ చేపట్టిన పోలీసులు ఈ దాడికి పాల్పడింది అధికార తెలుగుదేశం పార్టీ వారేనని గుర్తించారు. అనంతపురం నగరంతో పాటు గ్రామీణ మండలానికి చెందిన టీడీపీ నాయకులు ఇందులో ఉన్నట్లు తేలింది. ఫోటోలు, వీడియోల ఆధారంగా టీడీపీ నేత ఇంటూరు చెన్నారెడ్డితో పాటు మరో 25 మందిపై కేసు నమోదు చేశారు.